Hi, hello, namaste, welcome to TeluguOne. This is Diveshri. Athadu, Khaleja తర్వాత సూపర్ స్టార్ మహేష్ బాబు, Matala Mantrikudu Trivikram కాంబినేషన్లో వచ్చిన చిత్రం గుంటూరు కారం. హారికా హాసిని క్రియేషన్స్ నిర్మిస్తున్న ఈ సినిమా సంక్రాంతి కానుకగా జనవరి 12న విడుదలైంది. ఈ మూవీ డివైడ్ టాక్ సొంతం చేసుకున్నప్పటికీ బాక్స్ ఆఫీస్ దగ్గర వసూళ్ల వర్షం కురిపిస్తోంది. 4 రోజుల్లోనే 80 కోట్లకు పైగా షేర్ రాబట్టిన ఈ మూవీ ఫుల్ రన్లో 100 కోట్లకు పైగా షేర్ రాబట్టే అవకాశం ఉంది. తెలుగు రాష్ట్రాల్లో మొదటి రోజు 38.85 కోట్ల షేర్, రెండో రోజు 8.57 కోట్ల షేర్, మూడో రోజు 9.1 కోట్ల షేర్, నాలుగో రోజు 9.47 కోట్ల షేర్ రాబట్టిన గుంటూరు కారం 4 రోజుల్లో 65.93 కోట్ల షేర్తో సత్తా చాటింది. ఏరియాల వారీగా చూస్తే 4 రోజుల్లో నైజాంలో 28.25 కోట్ల షేర్, సీడెన్లో 7.28 కోట్ల షేర్, ఆంధ్రాలో 30.40 కోట్ల షేర్ వసూలు చేసింది. ఇక Karnataka plus rest of India 5.30 కోట్ల షేర్, ఓవర్సీస్లో 13.15 కోట్ల షేర్ కలిపి 4 రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా 84.38 కోట్ల షేర్ రాబట్టింది. 132 కోట్ల థియేట్రికల్ బిజినెస్ చేసిన గుంటూరు కారం వరల్డ్ వైడ్ గా మొదటి రోజు 52.3 కోట్ల షేర్, రెండో రోజు 11.12 కోట్ల షేర్, మూడో రోజు 10.86 కోట్ల షేర్, నాలుగో రోజు 10.37 కోట్ల షేర్ రాబట్టింది. బ్రేక్ ఈవెన్ సాధించాలంటే ఇంకా 48 కోట్ల షేర్ రాబట్టాల్సి ఉంది. నేటితో సంక్రాంతి సెలవులు ముగుస్తుండటంతో మరో 20 కోట్ల దాకా షేర్ సాధించే అవకాశం ఉంది. అంటే ఈ సినిమా ఫుల్ రన్ లో 100 కోట్లకు పైగా షేర్ కలెక్ట్ చేయనుంది. ఒక ఒరిజినల్ సినిమా, అందున డివైడ్ టాక్ తో ఈ రేంజ్ లో వసూళ్లు రాబట్టడం మహేష్ బాబుకే సాధ్యమని అభిమానులు అభిప్రాయపడుతున్నారు.